హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరికి నమస్తే తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అత్యద్భుతంగా ఈ వీడియో అయితే ఉంటుంది. ఇంటీరియర్ కానీ, అలాగే చుట్టూ సరౌండింగ్స్ పెయింటింగ్స్ కానీ, ఫ్రంట్ ఎలివేషన్ కానీ చాలా అద్భుతంగా తయారు చేయడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ఇల్లు ఇప్పుడు అమ్మకానికి పెట్టడం జరిగింది. దయచేసి క్లియర్గా వీడియోని చూడండి. చాలా ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. అందులోనే అతి తక్కువ ధరలో అయితే ఇల్లు లభిస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే Direct Owner ఈ బిల్డింగ్ అమ్ముతున్నారు, ఎటువంటి మధ్యవర్తి లేకుండా. ఈ ఇంటికి వచ్చేసరికి దీనికి ఆనుకున్న రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల రోడ్డు, అది సిమెంట్ రోడ్డు ఫ్రెండ్స్. ఈ ఇంటికి ఆనుకుని రోడ్డు మీద 2 కార్లు పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. రోడ్డు మీదే 2 కార్లు పెట్టుకోవచ్చు మనం, ఎందుకంటే రోడ్డు వచ్చేసరికి 40 అడుగుల సిమెంట్ రోడ్డు కాబట్టి రోడ్డు మీద 2 కార్లు పార్క్ చేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం నుంచి మనం లోపలికి వెళ్ళి లోపల ఇంటీరియర్, అద్భుతమైన ఇంటీరియర్ మొత్తం చూసేద్దాం ఫ్రెండ్స్. అలాగే కింద ఫ్లోర్ టైల్స్ కానీ, అలాగే వాల్ పెయింటింగ్స్ కానీ, అలాగే ఏదైనా సరే మీరు చూసి చాలా ముచ్చట పడతారు ఫ్రెండ్స్. అంత అత్యద్భుతంగా ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరిగింది. సింహద్వారం చూడండి, ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారం ఫ్రెండ్స్, అది టేక్ వుడ్ సింహద్వారము. అలాగే నార్త్ కూడా ఒక సింహద్వారం ఇవ్వడం జరిగింది. మెయిన్ సింహద్వారం వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ సింహద్వారము. అలాగే బిల్డింగ్ చుట్టూ కూడా ఇలాగే ఖాళీగా స్పేస్ ఇవ్వడం జరిగింది. ఈ స్పేస్లో చుట్టూ బిల్డింగ్ చుట్టూ కూడా ఇదే స్పేస్ ఉంటుంది ఫ్రెండ్స్. మరి ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే కబ్బోర్డ్స్ కానీ, అలాగే కిచెన్లో స్టోరేజ్కి సంబంధించిన కబ్బోర్డ్స్ కానీ, అన్ని మాడ్యులర్ కిచెన్ అన్నీ కూడా తయారు చేసే ఈ బిల్డింగ్ అయితే అమ్మకానికి పెట్టడం జరిగింది. అలాగే కామన్గా కూడా అవుట్ సైడ్ ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈశాన్యంలో మనం వాష్ చేసుకోవడానికి ఒక ట్యాప్ అది పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే కింద ఫ్లోర్ టైల్స్ కూడా మంచి టైల్స్ వాడడం జరిగింది ఈ బిల్డింగ్ కట్టడానికి. అలాగే ఈ స్టెప్స్ విషయానికి వచ్చేసరికి కింద నుంచి పై వరకు కూడా టైల్స్ స్టెప్స్ వేయడం జరిగింది. సేఫ్టీగా కూడా ఐరన్ గ్రిల్స్ వేశారు. బాగున్నది కదా ఇల్లు. అలాగే ఇంకొకటి ఏంటంటే లోపల చూసారంటే ఇంకా అత్యద్భుతంగా ఉంటుంది, చూడాలని పిస్ చేస్తుంది, అంత బాగుంటుంది ఫ్రెండ్స్ ఇల్లు. అలాగే కామన్ బాత్రూమ్ చూడండి ఎలా ఉందో. బాత్రూంలో టైల్సే ఇంత బాగా డిజైన్గా ప్లాన్ చేశారు అనేసి అంటే, అలాగే లోపల ఇంటీరియర్ టైల్స్ ఇంకా ఎంత అద్భుతంగా ప్లాన్ చేసి ఉంటారో ఒకసారి మీరు ఊహించుకోండి. అలాగే ఈ బాత్రూంలో ఏ ఐటమ్స్ ఎక్కడెక్కడ ఉండాలో అన్ని ఐటమ్స్ కూడా బాత్రూంలో ఫిట్ చేయడం జరిగింది. ఇప్పుడు మనం సింహద్వారం నుంచి లోపలికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి కింద ఫ్లోర్ టైల్స్ వచ్చేసరికి ఎంత బ్రాండెడ్ ఫ్లోర్ టైల్స్ ఒకసారి క్లియర్గా మీకే తెలుస్తుంది, డైరెక్ట్గా మీరు చూస్తున్నారు కాబట్టి. నేను కింద ఫ్లోర్ టైల్స్ చూసేటప్పుడు చాలా జిగేల్మన్నంత ఫీలింగ్ వచ్చింది ఫ్రెండ్స్. అంటే నాకే అంత ఎక్సలెంట్గా అనిపించింది ఫ్లోర్ టైల్స్. నాకైతే ఖచ్చితంగా చాలా బాగా నచ్చినాయి. ఇంకొకటి ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, పైన పాల్ సీలింగ్ ఎంత అద్భుతమైన డిజైన్ తయారు చేశారో, ఓవర్లుక్ లేకుండా మంచి డిజైన్ తయారు చేయడం చాలా గొప్ప అనేసి చెప్పాలి ఫ్రెండ్స్. అలాగే ఈ టీవీ యూనిట్ ఏరియా స్పేస్ చూడండి, ఈ షేప్ అవుట్ ఖచ్చితంగా మీకు నచ్చుతుంది ఫ్రెండ్స్. ఈ వీడియోలోనే ఎంత బాగా కనిపిస్తుంది అంటే డైరెక్ట్గా చూస్తే మీకు ఇంకెంత అద్భుతంగా కనిపిస్తుందో. ప్రతి ఒక్కరూ ముచ్చట పడతారు ఫ్రెండ్స్. ఈ టీవీ యూనిట్ షేప్ చూసి చాలా ముచ్చట పడతారు. అలాగే ఇది L shape hall friends, L shape hall. ఇప్పుడు మనం ఇంకొక సైడ్ కూడా చూసేద్దాము. అది కూడా చూసిన తర్వాత బెడ్రూమ్స్, కిచెను ఇవి కూడా ఒకసారి డైరెక్ట్గా చూద్దరు కానీ. అలాగే ప్రతి విండోకి కానీ గుమ్మాలకి కానీ అన్ని గ్రానైట్ ఫ్రేమ్స్ వేయడం జరిగింది ఫ్రెండ్స్. ఇవన్నీ గ్రానైట్ గుమ్మాలు. ప్రతి విండోకి కూడా సేఫ్టీ గ్రిల్స్, మంచి సేఫ్టీగా ఉండే హెవీ గ్రిల్స్ వాడడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే ప్రతి విండోకి కూడా పీవీసీ విండోసే వాడారు ఫ్రెండ్స్. ఎటువంటి డస్ట్ కానీ మస్కిటోస్ కానీ అలాంటివి ఏమీ రాకుండా పీవీసీ విండోసే వాడారు. ఇది ఎల్ షేప్ హాల్ అనేసి చెప్పాను కదా, ఎల్ షేప్ హాల్ కాబట్టి మనం ఒక షేప్ లో చూసాము, ఇప్పుడు రెండో షేప్ లో చూస్తున్నాం ఫ్రెండ్స్. చూడండి ఎంత విశాలమైన హాల్ ఇవ్వడం జరిగిందో ఒకసారి క్లియర్ గా దయచేసి గమనించండి ఫ్రెండ్స్. క్లియర్ గా నేను మీకు వివరిస్తున్నాను. ఈ ఇంటిని ఇంచు టు ఇంచు తీయడం జరిగింది. దయచేసి ఒకసారి క్లియర్ గా చూస్తే మీకే ఈ ఇంటి యొక్క గొప్పతనం తెలుస్తుంది అనేసి నేను మీకు వివరిస్తున్నాను. కరెక్ట్ గా ఈ బిల్డింగ్ వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ ఫ్రెండ్స్. 141 గజాల్లో కట్టడం జరిగింది. చాలా తక్కువ ధరలో అయితే ఈ బిల్డింగ్ అమ్మడానికి సిద్ధంగా ఉంది ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో అమ్మడానికి సిద్ధంగా ఉంది. రోడ్డు మీద 40 అడుగుల రోడ్డు, అది సిమెంట్ రోడ్డు, డ్రైనేజ్ సదుపాయం ఉంది. అలాగే ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ వచ్చేసరికి స్వీట్ వాటర్ ఫ్రెండ్స్, హాయిగా తాగొచ్చు, అంత అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చేసామంటే కిచెన్లోకి వచ్చేసాం ఫ్రెండ్స్. కిచెన్ కూడా ఒకసారి క్లియర్గా ఎలా ఉంది ఏంటి అనేది చూడండి. యూ షేప్ కిచెన్ ఫ్రెండ్స్, ఇది యూ షేప్ కిచెన్. అలాగే కిచెన్లో టైల్స్ కానీ అలాగే కప్బోర్డ్స్ కానీ ఎలా ఉన్నాయి అనేది మీరు, నేనైతే తీయడం క్లియర్గా తీశాను, మీరు కూడా ఒకసారి మీ కళ్ళతో చూసేయండి. కిచెన్లో టైల్స్ ఓవర్ లుకింగ్ లేదు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే బ్లాక్ షేప్ కూడా గ్రానైట్, ఇది మొత్తం యూ షేప్ కిచెన్ చాలా బాగా ఉంది, అందమైన కిచెన్ అనేసి చెప్తాను. అందులోనే విశాలమైన కిచెన్ అనేసి నేను చెప్తాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే కిచెన్లో వెంటిలేషన్ కూడా క్లియర్గా మీరు గమనించుకోండి ఎలా ఉంది ఏంటి అనేది కూడా. ఫ్రెండ్స్ ఈ వీడియో చూసిన తర్వాత మీరు ప్రతి ఒక్కరు ఇల్లు చూద్దామనే ఆతృతతో ఉంటారు ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే మధ్యవర్తి లేకుండా డైరెక్ట్ ఓనరే అమ్ముతున్నాడు కాబట్టి ఈ ఇంటిని మీరు ఖచ్చితంగా మీ సొంతం చేసేసుకుంటారు అనేసి నేను మీకు చెప్తున్నాను. అలాగే కిచెన్లో పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ తయారు చేశారు ఫ్రెండ్స్. అలాగే కిచెన్లో కప్బోర్డ్స్ కూడా ఓవర్ లుకింగ్ లేదు, కలర్స్ చూడండి, కప్బోర్డ్స్ కలర్స్ ఓవర్ లుకింగ్ లేదు, చాలా బాగున్నాయి కదా. అలాగే డీసెంట్ కలర్స్ వాడడం వల్ల ఈ ఇంటికి ఇంటీరియర్ చాలా బాగా లుక్గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. కిచెన్ చూడండి ఎంత విశాలంగా ఉందో. మీరు ఇప్పుడు వరకు కిచెన్ చూశారు కదా, అలాగే ఇప్పుడు బెడ్రూమ్స్ కూడా ఒకసారి క్లియర్గా ఒకసారి మీకు చూపించేస్తాను ఫ్రెండ్స్. ఇల్లు 141 గజంలో కట్టారు, ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగు. దీనికి ఆనుకున్న రోడ్డు 40 అడుగుల రోడ్డు, 2 BHK, 2 గదులు, 2 అటాచ్డ్ బాత్రూమ్లు, ఒక కామన్ బాత్రూము, అలాగే ఎల్ షేప్ హాలు, అలాగే యూ షేప్ కిచెను, అలాగే ప్రతి విండోకి కూడా సేఫ్టీ గ్రిల్స్ ఉన్నాయి. అలాగే పీవీసీ విండోస్ వేయడం జరిగింది. పైన పాల్ సీలింగ్స్ అన్నీ కూడా అత్యద్భుతంగానే కనిపించడం జరుగుతుంది కదా, ఇప్పుడు వీడియోలో మీరు చూస్తున్నారు కాబట్టి. అలాగే 2 బెడ్రూమ్స్ కూడా ఎదురెదురుగా ఇవ్వడం జరిగింది.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక మాస్టర్ బెడ్రూమ్ చూసేద్దాము. అలాగే దానికి ఎదురుగా ఉన్న చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా ఒకసారి చూసేద్దాము. తర్వాత ఈ బిల్డింగ్ వచ్చేసరికి కాకినాడ మన కలెక్టర్ ఆఫీస్కి 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. కరెక్ట్గా కలెక్టర్ ఆఫీస్కి 3 కిలోమీటర్ల దూరంలో ఉంది. బాగా ప్రైమ్ లొకేషన్ ఫ్రెండ్స్, బాగా ప్రైమ్ లొకేషన్, ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఫ్రెండ్స్. స్కూల్స్కి కానీ కాలేజెస్కి కానీ అన్నిటికీ అందుబాటులో ఉన్న ఏరియా ఈ ఏరియా ఫ్రెండ్స్. ఈ ఏరియా వచ్చేసరికి ప్రతి ఒక్కరూ ఇష్టపడతారు. గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూస్తున్నాము. మాస్టర్ బెడ్రూమ్లో వెంటిలేషన్ ఎలా ఉందనేది కూడా చూసుకోండి ఫ్రెండ్స్ దయచేసి. అలాగే ఇంకోటి ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్లో 2 విండోస్ ఇవ్వడం జరిగింది. అలాగే కప్బోర్డ్స్ కూడా తయారు చేసేసే ఈ మాస్టర్ బెడ్రూమ్ ఉంది ఫ్రెండ్స్. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. నాలుగు వైపులా నేను వీడియో తీయడం జరిగింది. ఈ నాలుగు వైపులా వాల్స్ ఎలా ఉన్నాయో అనేది కూడా క్లియర్గా చూడండి. అలాగే ఇంకొకటి ఏంటంటే పైన పాల్ సీలింగ్ కూడా ఎంత అద్భుతంగా ఉన్నదో కూడా మీరు చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా తయారు చేశారో పైన పాల్ సీలింగ్. సూపర్ కలర్తో, డీసెంట్ కలర్స్తో ఈ మాస్టర్ బెడ్రూమ్ ఉంది అనేసి నేను మీకు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడే ఏరియా ఈ బిల్డింగ్ కట్టిన ఏరియా గంగనాపల్లి, కాకినాడ, ఆంధ్రప్రదేశ్ అనే ఏరియాలో ఈ బిల్డింగ్ కట్టారు. దానికి అటాచ్డ్ బాత్రూమ్ ఇప్పుడు చూస్తున్నాం చూడండి. కాకినాడ కలెక్టర్ ఆఫీస్కి కేవలం 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంది ఈ అందమైన బిల్డింగు. స్కూల్స్కి, కాలేజెస్కి, రైతు బజార్కి కానీ అన్నీ కూడా మనకి ఈజీగా వెళ్ళి తెచ్చుకునేంత దూరంలోనే ఈ బిల్డింగ్ ఉండటం చాలా బాగుంది ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే ఈ బాత్రూమ్ వచ్చేసరికి చాలా విశాలమైన బాత్రూము. బాత్రూంలో కూడా వెంటిలేషన్ బాగుంది చూడండి. అలాగే ఇంకొకటి నేను మీకు తెలియజేయాలి ఫ్రెండ్స్, వాటర్ విషయంలో అయితే మీరు అస్సలు డౌట్ పడక్కర్లేదు గంగనాపల్లిలో, ఎందుకంటే సారవంతమైన నేల, అది ఇసుక నేల. అలాగే విశాలమైన బెడ్రూమ్ చూసాము, విశాలమైన బాత్రూమ్ చూసాము. ఇప్పుడు ఇంకొక బెడ్రూము బాత్రూమ్ కూడా ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. అలాగే ఈ బిల్డింగ్లో వాడిన ఐటెం కూడా ప్రతిదీ కూడా బ్రాండెడ్ ఐటెం వాడడం జరిగింది ఫ్రెండ్స్. మీరు డైరెక్ట్గా మీ కళ్ళతో చూస్తే ఆ కంపెనీలు ఏ కంపెనీస్ వాడారు అనేది కూడా మీకు అర్థమైపోతుంది. అలాగే రెండో బెడ్రూమ్ కూడా ఒకసారి చూసేద్దాం ఫ్రెండ్స్. రెండో బెడ్రూమ్ కూడా చూసిన తర్వాత పైన టెర్రస్ మీద కూడా ఒకసారి వెళ్ళి అది కూడా చూసేద్దాం. ఆ తర్వాత Direct Owner గారిని సంప్రదించండి, ఆయన మీకు మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. రెండో బెడ్రూమ్ చూస్తున్నాము. ఆ రెండో బెడ్రూమ్ కూడా ఎలాగుంది, ఆ విశాలమైన గది చూడండి ఎంత పెద్దది ఉందో. అలాగే నాలుగు వైపులా గోడలు కూడా చూపిస్తున్నాను, అవి కూడా చూడండి. రూమ్ లో వెంటిలేషన్ ఎలా ఉంది ఏంటనేది కూడా ఒకసారి గమనించండి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. ఆ అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఒకసారి క్లియర్గా మీ కళ్ళతో మీరు చూసేయండి. ప్రతి బెడ్రూమ్కి కూడా, ఈ రెండు బెడ్రూమ్లకి కూడా మెయిన్ డోర్స్ వచ్చేసరికి వాటర్ ప్రూఫ్ డోర్స్ ఫ్రెండ్స్. అవి కాస్ట్లీ డోర్స్, బాగా మంచి కాస్ట్లీ డోర్స్ వాడడం జరిగింది. అలాగే ఈ బెడ్రూమ్లో కప్బోర్డ్స్ వచ్చేసరికి స్లైడింగ్ కప్బోర్డ్స్, పైన పాల్ సీలింగ్ కూడా మంచి డిజైన్ కూడా చేశారు చూడండి, బాగుంది, వెరీ ఎక్సలెంట్గా కనిపించింది ఫ్రెండ్స్. అలాగే ఇంకొకటి ఏంటంటే వర్క్ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ అవ్వలేదు ఫ్రెండ్స్. ఈ ఇల్లు కట్టిన ఓనర్ గారు ఇలాంటి ఇల్లులు చాలా వరకు కట్టారు. ప్రతి ఇంటిని కూడా ఒక తన సొంత ఇంటిని ఎలా కట్టుకుంటారో అలాగే కట్టారు ఫ్రెండ్స్. ప్రతి ఇంటిని కూడా అలాగే కట్టారు. ఇది ఒకటి గమనించండి. ఈ ఓనర్ గారు మీకు మరిన్ని వివరాలు తెలుసుకోవాలి అనేసి అంటే ఓనర్ గారినే సంప్రదిస్తారు కాబట్టి ఆయన ఏ మెటీరియల్ వాడారు, ఏ క్వాలిటీ మెటీరియల్ వాడారు అనేది కూడా మీరు తెలుసుకోవాలి అనేసి అనుకుంటే ఆయన్నే సంప్రదించండి. అలాగే ఇంకొకటి ఏంటంటే చూడండి, బాత్రూమ్ చూడండి ఎంత విశాలమైన బాత్రూమో. అలాగే బాత్రూంలో టైల్స్, వాల్ టైల్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా ఒకసారి మీరు క్లియర్గా గమనించండి ఫ్రెండ్స్. చూడండి ఎంత అద్భుతంగా కనిపిస్తుందో, ఎంత విశాలంగా కనిపిస్తుందో ఈ బాత్రూమ్. మీరే డైరెక్ట్ గా చూడండి. పైన బాత్రూమ్ లో పాల్ సీలింగ్ కూడా చేశారు, వెంటిలేషన్ కి విండో కూడా ఇవ్వడం జరిగింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి నాకు ఒక సాయం చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. దయచేసి గమనించండి, ఒక లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే 141 గజంలో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ బిల్డింగ్ అతి తక్కువ ధరలో అయితే లభిస్తుంది. అతి తక్కువ ధర అనేసి నేను మీకు క్లియర్గా మెన్షన్ చేశాను ఫ్రెండ్స్. చాలా తక్కువ ధరలో ప్రతి సామాన్యుడు ఈ బిల్డింగ్ కొనుక్కోవచ్చు, ప్రతి సామాన్యుడు ఈ బిల్డింగ్ లో నివసించవచ్చు ఫ్రెండ్స్. మరిన్ని వివరాల కోసం చూడండి, డైరెక్ట్ ఓనర్ గారి నంబర్ ఈ వీడియోలో స్క్రోల్ అవుతుంది. ఓనర్ గారికి సంప్రదిస్తే ఆయనే మీకు మరిన్ని వివరాలు తెలియజేస్తారు ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే పైన టెర్రస్ మీద కూడా ఒకసారి చూసేయండి, ఎన్ని కాలమ్స్ తో ఈ బిల్డింగ్ కట్టడం జరిగిందో, అలాగే చుట్టూ వాతావరణం ఎలా ఉంటుందో, అలాగే చుట్టూ చూడండి ఎలాంటి పెద్ద పెద్ద ఇల్లులు ఉన్నాయో అవి కూడా మీరు క్లియర్ గా గమనించుకోండి. నేను మీకు వీడియో తీసి పెట్టాను ఫ్రెండ్స్. తక్కువ ధరలో ఈ బిల్డింగ్ అయితే దొరుకుతుంది. అందులోని డైరెక్ట్ ఓనర్ అమ్ముతున్నాడు, ఎటువంటి మధ్యవర్తి లేకుండా. కావాలి అనుకునే వాళ్ళు వెంటనే ఓనర్ని సంప్రదించండి, ఈ ఇంటిని మీ సొంతం చేసుకోండి. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. అలాగే స్కూల్స్ కి కానీ కాలేజెస్ కానీ అన్నిటికీ అందుబాటులో ఉంటుంది. రైతు బజార్లు కూడా బాగా దగ్గరలోనే ఉన్నాయి ఫ్రెండ్స్. అన్నిటికీ ఈజీ యాక్సెస్ ఉన్న ఏరియా ఈ Ganganapalli, Kakinada, Andhra Pradesh. Thank you for watching Guru YouTube TV. Thank.